హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే సంగీత చేతిలో ఏంది తిరుమల లడ్డా లేకపోతే బాలా అనుకుంటున్నారా? అది తిరుమల లడ్డు కాదు, బాలు కాదు, పూరీ పిండి అనమాట. అయితే చాలా రోజులైంది పూరీలు చేసుకొని తిని. అసలు నా వీడియోస్లో, నా ఛానల్లో పూరీలు కాల్చేదే లేదు అసలు. ఎందుకంటే తిన్నాం కానీ చేయలే. అందుకని ఈసారి ఎట్లాగైనా వీడియో తీయాలి. ప్లస్ మా పాప చాలా రోజులుగా అడుగుతుంది అనమాట, మమ్మీ నాకు పూరీలు కావాలి, మమ్మీ నాకు పూరీలు కావాలని చెప్పేసి. ఇంకా మా అమ్మ వాళ్ళ కాడ ఎక్కువ చేసుకొని తింటాము పూరీలు కానీ, చపాతీలు కానీ, పరోటాలు కానీ. ఇక్కడ కూడా చేసుకొని తింటున్నాం, చాలా రోజులు అయింది. ఎక్కువ ఇక్కడ ఏం చేసుకొని తింటామంటే అన్నము, సంగటి, సద్దన్నం ఇవి ఎక్కువ. ఇడ్లీలు కానీ, దోశలు కానీ, పూరీలు కానీ, చపాతీలు కానీ ఎక్కువ తినాం మేము మా సైడ్ అయితే. ఇంకా ఈరోజు ఎటైతే అటయింది, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి పూరీ పిండి అయితే కలిపినాం మేము. మేము గోధుమ పిండి, ఇంకా కొద్దిగా మైదా, సాల్టు, సోడా, ఇడ్లీ సోడా వేసుకొని బాగా పొడి పిండిలోనే కలుపుకునేయాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తంగా అయితే పిసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాగా మెత్తగా పిసికినామన్నమాట. వేసి దబా దబా అని మా కొట్టినాము. మా అత్త లేదు, లేకపోతే తిట్టుంటుంది, ఏంది మే గున్నాలన్నీ పాడు చేస్తున్నావు, అంత సౌండ్ వస్తున్నది అంటది. లేదు కాబట్టి బాగా ఆడుకున్నాం అనమాట. మా పిల్లలు నేనే ఉన్నా ఇంట్లో అయితే, మా అక్క పిల్లలు నేను నా పిల్లలు ఉన్నామన్నమాట. ఇంకెలా అయితే బాగా మెత్తగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా కొద్ది కొద్దిగా మళ్ళీ ఆయిల్ కొంచెం పోసినామంటే కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాగా ఆడుకుంటూ వీడియో తీసుకుంటూ బాగా మెత్తగా పిసికినామన్నమాట. అయిపోయిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు లేదా ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి పూరీలు అనేవి. మా పిల్లలు ఏంది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నావు ఇప్పుడు చేయవా, మాకు తినాలి మేము తినాలి అంటే, మా పాప అయితే ఇప్పుడే వచ్చిందనమాట. చెప్పా కదా మా పాప అడిగిందని చెప్పేసి ఈరోజు ఫంక్షన్ స్కూల్లో, అందుకని సైడ్కి కొప్పేసాను. బాగా రెడీ అయ్యింది. మళ్ళీ శారీ కట్టుకున్నది, ఇప్పేసి డ్రెస్ వేసుకున్నది అనమాట. ఇంకా ఒక పదహైదు ఇరవై నిమిషాలు ఉన్నిచ్చి ఈ లోపల పని ఫినిష్ చేసుకొని బయట పెట్టేసి తర్వాత పిండి కొద్దిసేపు చల్లారనిచ్చిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అయితే రుద్దుకుంటా అన్న అనమాట. ఈ లోపల పూరీలోకి ఆలూ కర్రీ, అంటే చాలామంది ఆలూ కర్రీ అంటారు, మేము ఉల్లిగడ్డ కుర్మా అంటాం. బఠానీలు వేసుకొని చేసుకుంటే ఉంటుంది నా సామిరంగా సూపర్గా ఉంటుంది అనమాట కాంబినేషన్ పూరీలకైతే. మా పాప కోలాటం నేర్చుకుంటా ఉంది. ఇంకా క్లాస్కి వెళ్ళాలి మమ్మీ, నాకు ఒక రెండు చేయించి నేను ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతా అంటే, ఈరోజు మూడు కూరాకులు చేసినాం. మామూలుగా ఒక కూరాకే అనమాట. మధ్యాహ్నం ఒకటి చేస్తే రాత్రికి కూడా అదే. టెన్ మెంబర్స్ కదా, పూట పూటికి చేయాలంటే యాడ నుంచి వస్తుంది అని తిడుతుంది మా అత్త అయితే. ఇంకా అలా మార్నింగ్ అయితే సద్దన్నం లేదా అన్నం వేడిగా చేస్తే దాంట్లో పెరిగేసుకొని తినేస్తాము. ఇంక ఈరోజు నైట్ చేసిన బెండకాయ బజ్జీ ఉంది, మధ్యాహ్నం పప్పు కూర చేసినాము, మళ్ళీ ఇప్పుడు అరి ఆలూ కర్రీ చేస్తాను, ఉల్లిగడ్డ కుర్మా చేస్తానా. మా అత్త చూస్తే ఎట్లా తిడుతుందేమో, బట్ తిట్టలేదనమాట. ఈరోజు చేసుకొని తినండి అంటుంది. ఒక్కొక్కసారి తిడుతుంది, మూడు బాగాలేకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తినండి అంటది. ఇంకెలా అయితే ఒక రెండు కాల్చి ఇచ్చేసిన మా పాపకి. మధ్యాహ్నం పప్పు కూరకుంటే పోస్తే నాకు వద్దు మమ్మీ, నాకు ఉల్లిగడ్డ కుర్మానే కావాలి అన్నది. నాన్న అది చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది, నీకు క్లాస్కి టైం అయిపోయింది కదా, నువ్వు రెండు వేసుకొని ఇప్పుడు తినే, నువ్వు వచ్చే కొందుకు నేను చేసేస్తా, ఈ లోపల అరిగిపోతుంది మళ్ళీ తిందు అన్న. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కటి తిన్నదనమాట, ఎక్కువ తినలేదు. ఉల్లిగడ్డ ఈ లోపల ఉడికిపోయినాయి.
ఉప్పేసి ఉడకబెడతాం కాబట్టి తాట తీసి ఇచ్చేస్తే అది తింటే కూడా చాలా మంచిది. ఒక రెండు తీయిచ్చేసినాను, పప్పు కూరాకు వేసుకొని తినేసింది అనమాట. ఇంక నేను చిన్నప్పుడు అయితే ఇలా చేసుకుని తిన్నా. ఏంటి ఇవి అనుకుంటున్నారా? పూరీలే. పూరీల్లో కట్ చేసేస్తే ఇలా బిల్లలు బిల్లలుగా వచ్చేసాయి. అదొక రకమైన స్పెషల్గా చేస్తే అదే స్పెషల్ అనమాట. అంతే, కట్ చేయడమే స్పెషల్. ఇంకా అలా అయితే పిల్లలు చాలా బాగా తింటారు. నేనైతే చిన్నప్పుడు నాకు మా అన్నకి ఇదే పని అనమాట. ఇలా ఒకసారి మా పిల్లలకి చేయిస్తే గమ్మున ఉంటారు. ఒకసారి చేయించిన తర్వాత అదే కావాలంటారు కదా నచ్చితే. అలా అయితే నచ్చినాయి చేసి మన కొందుకు ఏముంది, మనమేమైనా ఎగస్ట్రాగా కష్టపడతామా? ఏం లే. పూరీలనే కట్ చేస్తే చాకెత్తుకొని ఇలా బిల్లలు బిల్లలుగా వచ్చేస్తాయి. వాటిని బాగా ఎర్రగా వచ్చేలా కరకరలాడేలా వేయించినామంటే పిల్లలు ఇంకా బాగా తింటారనమాట. అలా చేస్తే అవి కొన్ని తిన్నది. ఇంకా ఈ లోపల కొన్ని ఎత్తిపెట్టేసిన ఉల్లిగడ్డలు అయితే. అయ్యో ఉల్లిగడ్డలు అంటే గుర్తుకొచ్చింది, ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక నాలుగు ఉడకబెట్టి వాటిని మర్చిపోయినా. ఇలా వీటిని ఇప్పుడు ఎడిట్ చేస్తున్నా నాకు గుర్తుకొస్తుంది. ఇంకా పొలం దగ్గర ఉన్న ఇంటికి వెళ్ళకన్నా చూడాలి ఎలా ఉందో ఏంటో వాటి పరిస్థితి అనేసి. ఇలా అయితే ఉల్లిగడ్డలని కొద్దిగా ఉప్పు కారం పసుపు వేసి మెత్తగా పిసికి పెట్టుకునేసినామంటే బాగుంటుంది అనమాట కూర. ఎర్రగడ్డ టమాటా వేసి వాడ్చుకొని దాంట్లో ఇంకా వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకొని అయితే కొద్దిగా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని పూరీలో వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. కాంబినేషన్ సూపరే సూపర్, చాలా బాగా వచ్చినాయి పూరీలు అయితే సాఫ్ట్గా. కుర్మా అయితే అస్సలు చెప్పలేను, అంత బాగా వస్తుందని అస్సలు అనుకోలే, నిజంగా చాలా బాగున్నది. ఇంకా మధ్యాహ్నం చేసిన మునగాకు తాలింపు, పప్పు కూరకు, ఇంకా మిరపకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ అంటున్నా, బెండకాయ బజ్జీ, ఇంకా ఆలు కుర్మా, ఇంకా కొంచెం అన్నం కూడా చేసినాను. ఇప్పుడు ఇవే తినరు కదా మా అత్త మా మామ, అన్నం కొంచెం తింటారు, అది కొంచెం తింటారు. మేమైతే పూరీలు తినేసి నీళ్ళు తాగేసి పడుకునేస్తాం. ఇలాగైతే మా పూరి స్టోరీ అయ్యింది. మీకు పూరి ఇష్టమా చపాతీ ఇష్టమా? కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న